Srikakulam జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మెప్మా సంయుక్తంగా నిర్వహిస్తున్న సిక్కోలు డ్వాక్రా బజారులో స్వయం శక్తి సంఘాలు విక్రయిస్తున్న ఉత్పత్తులు ఆకట్టుకుంటున్నాయి. నగరంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద గల మున్సిపల్ మైదానంలో నిర్వహించనున్న డ్వాక్రా బజార్ మరో రెండు రోజుల పాటు కొనసాగనుంది. సంక్రాంతి దృష్ట్యా ఏర్పాటు చేసిన ఈ విక్రయ కేంద్రంలో నూట ఒకటి మంది స్వయం సహాయక సంఘాల మహిళలు ఎనభై నాలుగు స్టాళ్లలో పలు రకాల చేతి ఉత్పత్తులను ప్రదర్శించి అమ్ముతున్నారు. కోటి యాభై లక్షల వ్యాపారాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ బజారును ఏర్పాటు చేశారు. ప్రతిరోజు సుమారు ముప్పై లక్షల మేర విక్రయాలు సాగిస్తున్నారు.
ఓకే అండి, నమస్కారం అండి. నా పేరు జనార్దన్ రావు. నేను శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలంలో ఏపీసీఎన్ఎఫ్ రైతు సాధికార సంస్థ Andhra Pradesh community managed natural farming ప్రాజెక్టులో అక్కడ యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అక్కడ ఏంటంటే మేము ఒక పది ఎకరాల్లో ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తూ రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని కూడా తెచ్చి మేము అక్కడ స్టోర్ రూపంలో పెట్టి వినియోగదారులకి అందించడం జరుగుతుంది. పాలకొండలో మేమేంటంటే రైతులకి ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేయించుతూ ఈ విధంగా మేము చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఈ డ్వాక్రా చిక్కోలు డ్వాక్రా.
తయారు చేస్తాం కానీ ఇక్కడికి ఓన్లీ పూలు మాత్రమే తెచ్చాము. అవన్నీ తెచ్చుకోవాలని టైం కూడా సరిపోలేదు, అందుకని తెచ్చుకోలేదు సార్. ఇవి నాబార్డు వాళ్ళు మాకు అప్పుడు ట్రైనింగ్ ఇప్పించారు. ఇప్పుడు.